రేపే guruvaram 20వ తారీఖు, అలానే ఆ రోజు అమావాస్య, అంటే రేపు కార్తీక అమావాస్య guruvaram కనుక రేపు మర్చిపోకుండా కేవలం ఈ యొక్క చిన్న పరిహారం చేయండి. అంటే snanam chese nitilo idhi ఒక్కటి veskoni చేయండి. ఇక మీ దశ మారిపోతుంది. koti papalu తొలగిపోయి కోటీశ్వరులుగా మారుతారు. అంతేకాదు, మీ చుట్టూ ఉండే ఎన్నో రకాల సమస్యలు, దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అనేక రకాల సమస్యల నుండి కూడా విముక్తిని పొందుతారు. అలానే ఈ యొక్క ఎంతో శక్తివంతమైనటువంటి కార్తీక అమావాస్య ఇది చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. కార్తీక ఈ అమావాస్య అంటే నార్మల్గా మనకు అమావాస్య అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది. అందులోనూ ఇక కార్తీక అమావాస్య అంటే చెప్పనవసరం లేదు. ఈ కార్తీక అమావాస్య అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ కార్తీక అమావాస్య రోజున చేసేటటువంటి పరిహారాలు మన యొక్క దరిద్రాన్ని 100% కూడా తొలగిస్తాయి. కార్తీక అమావాస్య అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ అమావాస్య గురువారంతో కలిసి వస్తుంది. సాధారణంగా కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది. అలానే ఈ కార్తీక మాసంలో వచ్చే అమావాస్య కూడా అంతే పవిత్రమైనటువంటిది. కార్తీక మాసంలో వచ్చేటటువంటి అమావాస్య రోజున మనం ఎటువంటి పరిహారాలు చేసినా చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. కార్తీక మాసంలో వచ్చినటువంటి అమావాస్య రోజున కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేస్తే మీకు ఉండే అనేక రకాల నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తుల చెడు ప్రభావం తొలగిపోతుంది. మామూలుగా మనకు ఏవైనా సమస్యలు ఉన్నా, ఏదైనా నరదృష్టి ఉన్నా తొలగిపోతుంది. నరదృష్టి ఒక్కటే కాదు, ఎటువంటి చెడు ప్రభావాలు అయినా సరే తొలగిపోతాయి. నరదృష్టి, నరఘోష, అలానే నకారాత్మక శక్తి వంటి అనేక రకాల చెడు ప్రభావాలు తొలగిపోతాయి. మనకి నరదృష్టి అనేది ఉండటం వల్ల మనం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండలేము. నరదృష్టి అనేది ఒక్కటి ఉంటే ఇక మన సమస్యలు అన్నీ నరదృష్టి అనేది ఒక్కటి ఉంటే మనకు సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎంత సమస్యలన్నీ తొలగించుకోవాలి అని ప్రయత్నించినా సరే కానీ ఆ సమస్యలు అనేవి అస్సలు తొలగిపోవు. పైగా మనం ఎంత కష్టపడినా చిల్లి గవ్వ కూడా చేతిలో ఉండదు. మనం ఎంత ఆరాటపడినా సరే మనకి డబ్బు అనేది ఏ రకంగా కూడా రానే రాదు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, చాలా రకాల సమస్యలు వస్తూనే ఉంటాయి. అలానే ఈ సమస్యలను మనం ఎలా తొలగించుకోవాలి, ఈ సమస్యలను మనం ఎలా తొలగించుకొని సంతోషంగా ఉండాలి అని అనుకుంటే గనక మనం అమావాస్య రోజుల్లో కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేయాలి. ఇలా అమావాస్య రోజుల్లో చేసేటటువంటి చిన్న చిన్న పరిహారాలు ఏవైతే ఉంటాయో అవి మన పెద్ద పెద్ద సమస్యలను తొలగిస్తాయి. అమావాస్య రోజున చేసేటటువంటి ఈ చిన్న చిన్న పరిహారాల వల్ల మనకు ఎన్నో పెద్ద పెద్ద సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అలానే ఈ అమావాస్య అంతా ఇంత అంటే మంచి అంటే ఫలితాలను తెచ్చే అమావాస్య కాదు, చాలా గొప్ప ఫలితాలను అయితే తీసుకువస్తుంది ఈ యొక్క అమావాస్య. ఈ అమావాస్య అనేది ఎటువంటి చెడు శక్తులను అయినా సరే తొలగించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఈ అమావాస్య అనేది చాలా అంటే చాలా పవర్ఫుల్ అమావాస్య. ఎందుకు అంటే కార్తీక అమావాస్య, ఈ కార్తీక అమావాస్య అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. ఈ కార్తీక అమావాస్య అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ కార్తీక అమావాస్య రోజున మనం చేసేటటువంటి ఈ చిన్న పరిహారం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా కూడా మన దరిద్రాన్ని తొలగిస్తుంది. అలానే మనకి నరదృష్టి ఉంటే ఆ నరదృష్టిని కూడా తొలగిస్తుంది. నరుల యొక్క చెడు ప్రభావాన్ని, నరదృష్టిని, నరఘోషను, నకారాత్మక శక్తిని, ఇలా ఎన్నో చెడు రకాల చెడు ప్రభావాలను తొలగిస్తుంది. ఇలా మన చుట్టూ కూడా ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి బాధలు, ఎటువంటి దరిద్రాలు ఉన్నా వాటన్నింటినీ కూడా తొలగించేటటువంటి శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది ఈ యొక్క అమావాస్య. అయితే ఈ అమావాస్య కార్తీక మాసంలో గురువారంతో కలిసి వచ్చింది. guruvaram అంటే విష్ణుమూర్తికి చాలా చాలా ప్రీతికరం. guruvaram అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం. కార్తీక మాసం అంటే విష్ణుమూర్తికి అలానే పరమేశ్వరునికి కూడా ఎంతో ఇష్టమైనటువంటి మాసం. అటువంటి ఈ యొక్క కార్తీక మాసంలో గురువారంతో అమావాస్య కలిసి వస్తుంది. కనుక ఈరోజు విష్ణుమూర్తిని పసుపు రంగు పూలతో అలానే తులసి మాలతో అలంకరించినట్లు అయితే గనక ఎన్ని రకాల సమస్యలు అయినా తొలగిపోతాయి. పసుపు రంగు పూలు, అలానే స్వామివారికి ఇష్టమైన పిండి దీపాలు కానీ, దానితో పాటు తులసి మాలను కానీ ఎవరైతే చేస్తారో వారికి 100% కూడా చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అంతేకాదు వారికి జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్య, ఒడిదుడుకులు అన్నీ తొలగిపోతాయి. అయితే అమావాస్య అనేది చాలా పవిత్రమైనటువంటిది, చాలా శక్తివంతమైనటువంటిది. ఈ అమావాస్య రోజున మనం చేసేటటువంటి చిన్న చిన్న పరిహారాలు అయినా సరే పెద్ద పెద్ద ఫలితాలకి దారి తీస్తుంది. ఈ అమావాస్య రోజున కేవలం విష్ణుమూర్తిని తులసీమాలతో అంటే అలంకరించి పసుపు రంగు పూలను పెట్టి ఒక్క పిండి దీపం పెట్టినా సరే ఇక ఎన్ని సమస్యలు అయినా తొలగిపోతాయి. ఎన్ని రకాల దరిద్ర బాధలు అయినా సరే తొలగిపోతాయి. అంతేకాకుండా ఎటువంటి సమస్యలు అయినా, ఎటువంటి దృష్టి దోషాలు అయినా, ఎటువంటి దుష్ప్రభావాలు అయినా అవన్నీ కూడా తొలగిపోతాయి. మనకి ఎన్ని రకాల సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఎన్ని రకాల సమస్యలను అయినా తొలగించే శక్తి ఈ యొక్క అమావాస్యకి ఉంటుంది. కనుక ఈ యొక్క అమావాస్య రోజున కేవలం ఈ చిన్న పరిహారం చేయండి. మీకు అనేక రకాల దరిద్ర బాధలు తొలగిపోతాయి. అనేక రకాల చెడు ప్రభావాల నుండి కూడా బయటికి వస్తారు. అంతేకాదు మీ చుట్టూరా కూడా ఉన్నటువంటి సమస్యలు అన్నీ తొలగిపోతాయి. మీకు ఎటువంటి సమస్యలు అయినా తొలగిపోయి మీ యొక్క అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలానే కుటుంబ పరంగా కావచ్చు, ఇంకా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే అవి అన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా snanam అనేది కార్తీక మాసంలో చాలా ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగి ఉంటుంది. కార్తీక మాసం అంటేనే snanam, దానం, జపం, దీపం. ఈ మూడింటికి అంటే ఈ snanam, దానం, జపం, దీపం ఈ నాలుగింటికి కూడా చాలా మంచి ప్రాధాన్యత ఉంటుంది. దాన ధర్మాలు చేయటం కావచ్చు, అలానే జపం చేయటం కావచ్చు, విష్ణుమూర్తిని అలానే పరమేశ్వరుని పారాయణం చేయటం కావచ్చు. దానితో పాటు మనం ఎన్ని రకాల సమస్యలు ఉన్న వాటిని తొలగించుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ విధంగా చేయాలి. పిండి దీపాలు వెలిగించటం కావచ్చు. కార్తీక మాసంలో దీపాలకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. దీపాలు అనేవి చాలా అంటే చాలా ముఖ్యమైనటువంటివి. దీపాలు వెలిగించటం వల్ల ఎన్నో రకాల సమస్యలు తొలగిపోతాయి. ఇలా కార్తీక మాసంలో మనం వెలిగించేటటువంటి దీపాలు ఏవైతే ఉన్నాయో అవి మన చుట్టూ ఉండే మన దరిద్ర బాధలను తొలగిస్తాయి. అలానే మనకు అనేక రకాలుగా కూడా మేలు చేస్తూ ఉంటాయి. మన చుట్టూ ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా తొలగిస్తూ ఉంటాయి. వాటి వల్ల మన చుట్టూ కూడా ఒక మంచి మంచి అంటే చాలా అద్భుతమైనటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అయితే ఈ మాసంలో నదీ snanam ఒక్కసారైనా చెయ్యాలి అని అంటూ ఉంటారు. కార్తీక మాసంలో నదీ snanam చేయటం వల్ల మన చుట్టూ కూడా ఉండే ఎన్నో రకాల సమస్యలు, అలానే మనకు శని బాధలు, శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు, దుష్టశక్తి యొక్క చెడు పీడలు, నరదృష్టి, నరఘోష, చెడు ప్రయోగాలు, మనపైన ఏవైనా చెడు ప్రయోగాలు జరిగినా ఇలా అనేక రకాలుగా సమస్యలు ఉన్న ఆ ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ప్రతి సమస్య కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇలా ప్రతి సమస్య కూడా తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అంటే కార్తీక మాసంలో తప్పకుండా నదీ snanam చేయాలి. మనకి ఎంత ఘోరమైన నరదృష్టి తగిలినా అది తప్పకుండా తొలగిపోతుంది. నరదృష్టి అనేది మనకి ఖచ్చితంగా తగులుతూనే ఉంటుంది, ఖచ్చితంగా. ఎందుకంటే మనం కొంచెం ఎక్కువగా సంపాదించినా, అలానే కాస్త ఎక్కువగా మంచిగా ఉన్నా, కాస్త అందంగా ఉన్నా, అలానే కాస్త ఎక్కువగా అంటే సంపాదన కానీ అందం కానీ ఏ కాస్త ఎక్కువగా ఉన్నా మంచిగా ఉన్నా సరే చూసి ఓర్చుకోలేరు. అలానే ఏదో ఒక రకంగా బాధ పెడుతూనే ఉంటారు. ఏదో ఒక రకంగా మనల్ని జనాలు అంటే మన చుట్టూ ఉండే కొంతమంది శత్రువులు మనల్ని ఏదో ఒక రకంగా బాధ పెడుతూనే ఉంటారు. అయితే అలా మన చుట్టూ ఉండే వ్యక్తులు మనల్ని బాధ పెట్టడమే కాకుండా మనకి ఏదో ఒక రకంగా సమస్యను సృష్టించాలి అని కూడా అనుకుంటూ ఉంటారు. అలా మనకు నరదృష్టి అనేది ఎక్కువగా తగులుతుంది. మనం బాగుపడితే చూసి ఓర్చుకోలేని వ్యక్తులు ఎంతోమంది ఉంటారు. మనం సంతోషంగా ఉంటే వారికి అస్సలు నచ్చదు. అలాంటి వ్యక్తులు మన చుట్టూరని ఎంతోమంది ఉంటారు. అందువల్ల మన చుట్టూ ఉండేటటువంటి అటువంటి వ్యక్తులు ఎవరైనా సరే మన మంచితనాన్ని చూసి కానీ, మన సంపద చూసి కానీ, మన అందంని చూసి కానీ ఓర్చుకోలేక దృష్టిని పెడుతూ ఉంటారు.
అలానే మన ఇంటికి కూడా నరదృష్టి ఎక్కువగా తగులుతూ ఉంటుంది. అటువంటి ప్రతి సమస్యను కూడా తొలగించుకోవాలి అంటే కార్తీక అమావాస్య రోజున మనం దృష్టి దోషాలను తీసివేయటం, అలానే ఇంటికి దృష్టిని తీయటం, మన ఇంటి ప్రధాన ద్వారానికి దృష్టిని తీయటం, అలా ఈ అమావాస్య రోజున మనం ఇంటికి ఉప్పుతో దృష్టిని తీయాలి. ఉప్పు లేదా నిమ్మకాయతో దృష్టిని తీయాలి. ఉప్పు నిమ్మకాయతో దృష్టిని తీయటం వల్ల దృష్టి దోషం తొలగిపోతుంది. అలానే ఈ మాసంలో అలానే అమావాస్య రోజున ఒక్క రూపాయి అయినా సరే దానం చేయాలి. ఒక్క రూపాయి దానం చేయటం వల్ల కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. ఒక్క రూపాయి దానం చేయటం వల్ల కోటీశ్వరులుగా మారిపోతారు. అంతేకాకుండా మన చుట్టూ ఉండే దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఒకే ఒక్క రూపాయితో చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో ఇది 100% కూడా మన దరిద్రాన్ని తొలగిస్తుంది. కనుక ఒక్క రూపాయితో ఈ పరిహారాన్ని తప్పకుండా కూడా చేయండి. ఒకే ఒక్క రూపాయితో చేసే ఈ పరిహారమైన అంటే ఒక్క రూపాయి దానం చేసినా సరే మనకి koti రూపాయలు దానం చేసినంత గొప్ప పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. కనుక ఈ యొక్క ఎంతో శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున ఒక్క రూపాయిని దానం చేయటం అస్సలు మర్చిపోవద్దు. అలానే అమావాస్య రోజున నదీ snanam చేయటం కుదరలేని వారు ఇంట్లోనే snanam చేసేటటువంటి నీటిలో ఏవైనా మీరు పుణ్యనది నుండి తెచ్చుకున్నటువంటి నీరు ఉంటే వాటిని వేసుకొని snanam చేయండి. ఆ నీటిలో ఒక ఉత్తరేణి ఆకుని కానీ ఒక బిల్వ దళాన్ని కానీ వేసుకొని పరమేశ్వరుణ్ణి అలానే విష్ణుమూర్తిని తప్పకుండా కూడా ధ్యానించి నమస్కరించి వారిని తలుచుకొని snanam చేస్తే గనక koti papalu తొలగిపోతాయి. ఎంతో మంచి పుణ్య ఫలితం వస్తుంది. 7 పుణ్యనదుల్లో snanam చేసినంత గొప్ప పుణ్య ఫలితాన్ని పొందుతారు. అలానే కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, విద్య, ఉద్యోగంలో ఎటువంటి సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీ యొక్క దశ అనేది 100% కూడా మారిపోతుంది. మీ జీవితం ఒక అద్భుతంగా అందంగా మారిపోతుంది. ఎవరు ఊహించని విధంగా అద్భుతంగా మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. అలానే మీ చుట్టూ కూడా ఎటువంటి చెడు శక్తులు ఉన్నా, మీపై చెడు ప్రయోగాలు జరిగినా సరే, మిమ్మల్ని చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు ఉన్నా సరే, ఆ వ్యక్తులు అయినా ఎవరైనా మిమ్మల్ని ఏమీ చేయలేరు. ఎన్ని రకాల చెడు బాధలు, దుష్టశక్తులు, దుష్ప్రభావాలు ఉన్నా అవన్నీ కూడా 100% తొలగిపోతాయి. అలానే మీకు వ్యాపార రీత్యా కూడా చాలా బాగా కలిసి వస్తుంది. ఇక అంతేకాకుండా వ్యాపారం కూడా అభివృద్ధి అనేది జరుగుతుంది. ఇక మీ చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. మీరు ఏది చేసినా కలిసి వస్తుంది. మీరు ఏ పరిహారం చేసినా ఏది చేసినా సరే 100% కూడా కలిసి వస్తుంది. ఎటువంటి సమస్యలు అయినా 100% కూడా తొలగిపోతాయి. ఎటువంటి బాధలు అయినా తొలగిపోతాయి.
ఎలాంటి కష్టాల్లో ఉన్నా మీరు మీ కష్టాలను ఎవరూ చూడట్లేదు అనుకున్నా, అలానే మీరు ఎంత చేసినా మీకు కలిసి రాదు అని బాధపడుతూ ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. వ్యాపార రీత్యా మీకు ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. వ్యాపారం అనేది బాగా కలిసి వస్తుంది. అంతేకాదు, వ్యాపారంలో ఉండే చిన్న చిన్న సమస్యలు అయినా, పెద్ద పెద్ద సమస్యలు అయినా, ఎటువంటి బాధలు అయినా, ఎటువంటి సమస్యలు, ఎటువంటి కష్టాలు అయినా అవన్నీ కూడా తొలగిపోతాయి. అయితే మీ చుట్టూ కూడా ఒక అందమైన ప్రపంచం అయితే ఏర్పడుతుంది. ఇంకా మీరు జీవితంలో ఏది అనుకుంటే అది సాధిస్తారు అని కూడా చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఉండేటటువంటి ఎటువంటి కష్టాలు అయినా తొలగిపోతాయి. మీకు రకరకాల సమస్యలు అయినా, ఇబ్బందులు అయినా తొలగిపోయే రోజు అనేది వస్తుంది. అలానే మీ చుట్టుప్రక్కల ఉండే సమస్యలు కావచ్చు, అంటే వ్యక్తులు దృష్టి పెట్టడం కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా మీ యొక్క అద్భుతమైన రంగుల ప్రపంచం అయితే ఏర్పడుతుంది. మీరు ఏ జీవితాన్ని కోరుకుంటున్నారో ఆ లైఫ్ అనేది మీ సొంతం అవుతుంది. అంతేకాకుండా మీరు కోరుకున్నటువంటి లైఫ్ని మీరు చాలా ఈజీగా మీ సొంతం చేసుకుంటారు. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ యొక్క అమావాస్య అత్యంత పవిత్రమైనటువంటిది కనుక ఈ రోజున కలబందను ఇంటి ప్రధాన ద్వారానికి కట్టడం వల్ల ఇంటికి తగిలిన దృష్టి తొలగిపోతుంది. బీరువా కింద ఒక రాగి ప్లేటుని తీసుకొని అందులో ఒక తమలపాకుని పెట్టి ఆకుపైన కొంచెం రాళ్ల ఉప్పుని పోసి దానిని బీరువా కింద పెట్టడం వల్ల మన ఇంట్లో నుండి చెడు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అంటే ఖచ్చితంగా కూడా ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం ఒక్కటి ఉంటే మన అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలి అంటే ఖచ్చితంగా కూడా మనం ఈ బీరువా కింద ఇలా పెట్టాలి. బీరువా కింద ఈ యొక్క తమలపాకుని పెట్టడం వల్ల మన సమస్యలు తొలగిపోతాయి. ఎందుకంటే లక్ష్మీదేవికి బీరువా అన్న అలానే తమలపాకు అన్న చాలా ఇష్టం. తమలపాకు అంటే ముగ్గురు దేవతల కలయిక, లక్ష్మీదేవి, పార్వతీదేవి, అలానే మనకు సరస్వతీదేవి. ఈ ముగ్గురు దేవుళ్ళు కూడా తమలపాకులో ఉంటారు అని పండితులు చెబుతూ ఉన్నారు. అందువల్ల ఈ యొక్క తమలపాకుకి చాలా ప్రాధాన్యత అయితే ఉంటుంది. తమలపాకు అత్యంత పవిత్రమైనటువంటిది. తమలపాకు అత్యంత శక్తివంతమైనటువంటిది. తమలపాకుతో చేసేటటువంటి ఏ పరిహారాలు అయినా 100% కూడా తొలగిపోతాయి. కనుక తమలపాకుతో ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా కష్టాలు, సమస్యలు తొలగిపోతాయి. ఇక ఈ యొక్క తమలపాకుతో ఈ పరిహారాన్ని చేయటం వల్ల అనేక రకాల దరిద్ర బాధలు సైతం తొలగిపోయి మనకి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక తమలపాకుని ఖచ్చితంగా కూడా బీరువా కింద పెట్టాలి. దానితో పాటు మనం ఇంటి ప్రధాన ద్వారానికి కలబందను తప్పకుండా కట్టాలి. కలబందను కట్టడం వల్ల నరదృష్టి అనేది 100% తొలగిపోతుంది. ఉప్పు నిమ్మకాయతో చేసే పరిహారం వల్ల కూడా అదృష్టం అయితే కలిసి వస్తుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయటం వల్ల మనకు అనేక రకాల సమస్యలు, బాధలు తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, Nivember 20వ తారీఖు అంటే రేపే guruvaram, అలానే కార్తీక అమావాస్య రోజున మనం కేవలం ఈ అంటే snanam chese nitilo ఏది veskoni చేయాలి అని. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.